నందమూరి బాలకృష్ణ సినీ రంగు ప్రవేశం చేసి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఒంగోలు నగరంలోని శుక్రవారం రాత్రి అభిమానులు సంబరాలు నిర్వహించారు నందమూరి అభిమానుల ఆధ్వర్యంలో ఒంగోలు అద్దంకి బస్ స్టాండ్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద కేక్ కట్ చేసి కార్యక్రమాన్ని నిర్వహించి సంబరాలు చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి ప్రకాశం జిల్లా నందమూరి అభిమానుల అధ్యక్షులు రావివాసు ఒంగోలు పట్టణ అధ్యక్షులు కాట్రగడ్డ వంశీ కొమ్మాల మనోజ్ కుమార్ కారుమూడి అశోక్ అధ్యక్షతను నిర్వహించారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు కోఠారి నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు నందమూరి బాలకృష్ణ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని నందమూరి బాలకృష్ణ సినీ రంగంలో రాజకీయ రంగంలో మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు you ఈరోజు మా నందమూరి నటసింహం మా లెజెండ్ మా ముద్దుల బాలయ్య సినీ రంగ ప్రవేశం చేసి యాభై సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఒంగోలు అద్దం బస్టాండ్ లోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద మా నందమూరి అభిమానులు సంవత్సరాల వేడుకల్ని ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం మా బాలకృష్ణ గారు మా అందరికి ఒక గొప్ప నటుడుగానే కాకుండా ఆంధ్ర ప్రజలకి ఎన్నో సేవల ద్వారా ఎన్టీఆర్ బస్సు తరఫు కాన్సిల్ ద్వారా ఎంతో మందికి ప్రాణదానం చేసిన వ్యక్తిగా మంచి మనిషిగా ఒక సౌమ్యుడి చిన్న పసివాడు లాంటి హృదయం కలిగిన బాలయ్య ఇంకొక యాభై సంవత్సరాల పాటు ఈ సినీ రంగంలో ఉండాలని అలాగే ఆయన హిందూపూర్ శాసనసభ్యులుగా మరి మరింతగా ప్రజలకు సేవలు అందించాలని ఎన్టీఆర్ మన కొత్త వరకు ద్వారా ప్రజలకి ఇంత మెరుగైన సేవ చేయాలని చెప్పని బాలయ్య నిండు నిరు నిండు ఆయుర వర్దిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు నా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మా నందమూరి అభిమానులకి తెలియజేస్తా ఉన్నా నందమూరి బాలకృష్ణ గారి శ్రీరంగం చేసి యాభై సంవత్సరాలు పూర్తి చేసే స్టేట్ వైడ్ అలానే పది జిల్లా హెడ్ క్వార్టర్ లో నందమూరి అభిమానులు ఒకే సమయంలో కేక్ కట్టింగ్ చేయడం జరుగుతుంది ఇలాంటి పుట్టినో ఇలాంటి యాభై సంవత్సరాలు మరిన్ని జరుపుకోవాలని బాలకృష్ణ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు ఈ రోజున మన నందమూరి నందమూరి బాలకృష్ణ గారు యాభై సంవత్సరాల సినీ జీవితంలో ఎంతో మంది ప్రేక్షకులు యాద అందుకున్నాడు అదే విధంగా ఈ రోజు నందమూరి అభిమానులందరూ కూడా యాభై సంవత్సరాలు పుట్టిన సందర్భం ఎంతో కోలాహలంగా నందమూరి బాలయ్య గారి యొక్క శ్రీ జీవితానికి అందరు కేక్ కట్ చేసుకుని మన యొక్క నందమలందరూ కూడా అదే విధంగా నిన్ను నూరేళ్ల పాటు వంద సంవత్సరాల పాటు బాలయ్య బాబు జీవితంలో రాజకీయ జీవితంలో వెలుగుందారని మనసారా కోరుకుంటున్నాం జై బాల